హలో పిల్లలు, ఈరోజు మనము మరొక కథను తెలుసుకుందాము. ఆ కథ పేరేమనగా అత్యాశ. ఒక ఊరిలో రంగయ్య అనే పేదవాడు ఉండేవాడు. అతడు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి వాటిని తీసుకొచ్చి ఊళ్ళో అమ్మి వచ్చిన డబ్బులతో జీవనం సాగించేవాడు. అతని భార్య పేరు కమలమ్మ. ఆమెకి ఆశ ఎక్కువ. ఒకరోజు రంగయ్య కట్టెల కోసం అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక చోట వేటగాడు అల్లిన ఉచ్చులో ఒక బంగారు జింక చిక్కుకొని కనిపించింది. రంగయ్య జాలిపడి ఆ జింకను వలలో నుంచి విడిపించాడు. దాన్ని కాపాడాడు. అప్పుడు ఆ జింక, నువ్వు నా ప్రాణాలను రక్షించావు, నువ్వు ఏది కోరితే అది ఇస్తాను, నీకు కావాల్సింది కోరుకో అని రంగయ్యను అడిగింది. నా భార్యను అడిగి వచ్చి కోరుకుంటాను అని రంగయ్య జింకకు చెప్పి ఇంటికి వచ్చి జరిగిందంతా భార్యతో చెప్పాడు. అప్పుడు రంగయ్య భార్య రంగయ్యతో, నువ్వు వెంటనే వెళ్ళి మనకు ఒక ఇల్లు కావాలి అని అడుగు అని చెప్పింది. భార్య చెప్పిన ప్రకారం రంగయ్య ఇల్లు కావాలని బంగారు జింకను కోరాడు. జింక రంగయ్య కోరిన విధంగా ఒక ఇల్లు ఇచ్చింది. కొంతకాలం సంతోషంగా గడిచింది. కమలమ్మకు మేడలో ఉండాలన్న కోరిక కలిగింది. భర్తను అడవికి పంపింది. రంగయ్య వచ్చి అడగగానే బంగారు జింక మేడను కూడా ఇచ్చేసింది. మరికొంతకాలానికి కమలమ్మకు రాజ్యం, ఆ రాజ్యానికి రాణి కావాలనే కోరిక కలిగింది. రంగయ్య అడగగానే బంగారు జింక ఆ కోరికను కూడా తీర్చింది. మరికొన్ని రోజులకు కమలమ్మకు మరొక వింత కోరిక కలిగింది. రంగయ్య వెనక ముందు ఆలోచించకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి, నా భార్య సూర్యచంద్రులు తన ఇంట ఉండాలని కోరుకుంటుంది అని చెప్పాడు. అప్పటికే కోరికలన్నింటినీ అయిష్టంగానే తీరుస్తున్న బంగారు జింకకు ఆ కోరిక వినగానే చాలా కోపం వచ్చింది. సూర్యచంద్రులు తన ఇంట్లో ఉండాలనుకోవడం ఎంత మూర్ఖమైన కోరిక అని అనుకుంది జింక. నీ భార్యకు సూర్యచంద్రులను ఇంట్లో పెట్టుకోవాలని కోరికగా ఉందా? అయితే మీరు చెట్టు కింద ఉంటే సరి అని బంగారు జింక తను ఇంతకు ముందు ఇచ్చిన వరాలన్నింటినీ వెనక్కి తీసేసుకొని మాయమైపోయింది. రంగయ్య ఇంటికి తిరిగి వచ్చి చూసేసరికి కమలమ్మ ఒక చెట్టు కింద దిగాలుగా కూర్చొని ఏడుస్తూ కనిపించింది. ఈ కథ మీకు ఎలా అనిపించింది పిల్లలు? ఈ కథలోని నీతి ఏమనగా, దురాశ దుఃఖానికి చేటు. ఉన్నదానితో సంతృప్తి చెందాలే కానీ లేని దానికోసం అర్రులు చాచకూడదు. పిల్లలు, ఈ కథ మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చితే గనక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.